ఈ అవస్థాత్రయాన్ని ఎనాలిసిస్ చేయాలి అంటే ఎలా అంటే, జాగృతి అనేది ఎట్లా గుర్తించాలి, స్వప్నంలో ఎప్పుడున్నామని గుర్తించాలి, సుషుప్తిలో ఎప్పుడున్నామని గుర్తించాలి. చాలామంది మేలుకొని ఉంటారు, వాళ్ళు ఏదో మైండ్లో ఆలోచిస్తూ ఉంటారు, ఇట్లా తడితే కానీ లేవరు. అది స్వప్నం అనుకోవాలా, సుషుప్తి అనుకోవాలా, ఈ కన్ఫ్యూజన్ అన్నమాట. దాన్ని ఒకసారి విపులంగా మాకు చెప్తారా?
ఇప్పుడు ఓంకారం అదే చెప్తుంది అన్నాను కదా. అది ఎలా చెప్తుంది అంటే, ఓంకారం కూడా ఆ, ఉ, మా అనే మూడు అక్షరాల కలయిక అని చెప్తారే. మామూలుగా అయితే ఆ అంటే ఏ పదం వాడినా కూడా మనం ఈ మూడు స్థాయిల్లోనే కదా నోటిని కదుపుతాం. అయితే పూర్తిగా తెరుస్తాం ఆ అన్నట్టుగా, లేదా సగం మూస్తాం ఊ అన్నప్పుడు ఉన్నట్టుగా, అనేనా పూర్తిగా మూసినట్టుగా, ఈ 3 స్టేజెస్లోనే కదా. అలాగా దాని విశేషార్థం ఏంటి అంటే ఓంకారాన్ని తలిస్తే సర్వదేవతల్ని తలిచినట్టు అని కూడా చెప్తారు అనుకోండి. ఇప్పుడు మన అవస్థాత్రయానికి రిలేట్ ఎలాగవుతుంది అని చూసుకుంటే, ఆ అంటే ఆ అనేది మెలకువ అనే స్థాయికి రిప్రజెంటేషన్గా చెప్తారు. ఊ అనేది కలకి, అనేది గాఢ నిద్రకి తెలియజేస్తారనమాట. మరి అలాగే ఇప్పుడు మీరన్న జాగ్రత్త అంటే మెలకువ, స్వప్నం అంటే కళ, సుషుప్తి అంటే గాఢ నిద్ర అని సామాన్య పదాలుగా వాడతారు. జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు అనేసి. ఈ దీన్నే భూర్భువ సువహ అని గాయత్రి మంత్రంలో చెప్తున్న దానికి ఇది ఎలా రిలేట్ అవుతుంది అంటే, భూలోక భువర్లోక సువర్లోకాలనే కన్నా ఉత్కృష్టమైనటువంటి సవితాలోకం పొందుటకుగాను భర్గోదేవుణ్ణి ధ్యానిస్తున్నాను. ఎవరా భర్గోదేవుడు అన్నదానికి ధియో యోనః ప్రచోదయాత్ అని, ఎవరైతే మన బుద్ధికి, ధి అంటే బుద్ధి కదండి, యోనః అంటే ఎవరైతే, ప్రచోదయాత్ ప్రేరణ కలిగిస్తున్నారో, మన బుద్ధికి ఎవరైతే ప్రేరణ కలిగిస్తున్నారో అట్టి భర్గోదేవుణ్ణి మూడు లోకాల కన్నా ఉత్కృష్టమైనటువంటి నాలుగవ లోకమైన సవితాలోకం పొందుటకు గాను ధ్యానిస్తున్నాను అని గాయత్రి మంత్రార్థం చెప్తారు. మరి ఏంటి ఈ భూలోకం అంటే మెలకువ, భువర్లోకం అంటే కళ, సువర్లోకం అంటే గాఢ నిద్రకి. మామూలుగా సువర్లోకం అంటే స్వర్గలోకం అంటారు కదా. మామూలుగా స్వర్గలోకంలోనే ఎలా ఉంటారండి అని చెప్పుకుంటాం జనరల్గా. స్వర్గలోకంలో
ఆనందంగా అందరూ, ఇంద్రుడు అందరూ ఉంటారు.
ఎక్కడ ఆకలి దప్పికలు ఉండవు, వాళ్ళకి ముసలితనం ఉండదు, ఎప్పుడూ హ్యాపీగా ఉంటారు అని చెప్తారు కదా. మరి గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనం ఎలా ఉంటాము? అక్కడ ఆకలి దప్పికలు ఏమైనా ఉంటున్నాయా? <laughs> ఏమి ఉండవు కదా. అది స్వర్గలోకంతో పోల్చబడింది అనమాట. అందుకే సువహ అంటే స్వర్గలోకం. ఈ మూడు లోకాలకి కన్నా ఉత్కృష్టమైనటువంటి సవితాలోకం పొందుటకు గాను.